ఈరోజు విద్యాశాఖలో ఒక మంచి పరిణామం జరిగింది. విద్యాశాఖలో ప్రతి అనేక స్కీమ్స్కి స్వాతంత్ర సమరయోధులు, ధార్మిక గొప్పవాళ్ళు, మన తెలుగు సమాజం, ప్రపంచం, దేశం గర్వించే మహానుభావుల పేర్లు పెట్టడం అనేది ఒక మంచి సాంప్రదాయంగా నేను సూచిస్తూ ఉన్నాను. సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో ఒక స్కీము, డొక్కా సీతమ్మ గారితో మధ్యాహ్న భోజన పథకం, అబ్దుల్ కలాం ఆజాద్ పేరుతో ఒక స్కీమ్ పెట్టడం వల్ల విద్యార్థులకి ఒక స్ఫూర్తి. వాళ్ళు బాల్య దశలో చదువుకొని స్కూల్స్కి వెళ్ళే రోజుల్లో అలాగా పేరు తెలుసుకోవటం వల్ల డొక్కా సీతమ్మ యొక్క దాతృత్వం, ఆమె ఏ విధంగా పేదవాళ్ళకి అన్నం పెట్టింది, ఏ విధంగా అన్నదానం చేసింది, ఏ విధంగా ఆకలితో అలమటించే వాళ్ళకి ఏ విధంగా ఆదుకుంది అనేది ఒక స్ఫూర్తిదాయకమైన స్టోరీ. అదేవిధంగా అబ్దుల్ కలాం అంటే ఒక పెద్ద శాస్త్రవేత్త, చిన్న జీవితం, చిన్న కుటుంబం నుంచి వచ్చి పెద్ద శాస్త్రవేత్తగా ఎదిగిన ఒక అనుభూతి ప్రజ విద్యార్థుల్లో ఒక స్ఫూర్తి ఉంటుంది. సర్వేపల్లి రాధాకృష్ణ అంటే రాష్ట్రపతిగా, విద్యావేత్తగా, మరి టీచర్గా ఆయన ఒక గొప్ప పేరున్న వ్యక్తి. అలాంటి వాళ్ళ పేర్లు పెట్టి లోకేష్ గారు ఒక మంచి సాంప్రదాయాన్ని, ఒక విద్యార్థుల్లో ఒక మంచి భావాలు నెలకొన్నట్టుగా చేశారు. గతంలో ఏం పెట్టారు? గత ప్రభుత్వంలో జగనన్న గోరుముద్ద, జగనన్న మధ్యాహ్న భోజనం, జగనన్న కోడిగుడ్లు, జగనన్న బూట్లు, జగనన్న చొక్కాలు, జగనన్న పుస్తకాలు, జగనన్న ఇంకో పథకం. దానివల్ల ఏమైంది? విద్యార్థులకి ఏం విలువలకు ప్రతినిధి ఆయన జగన్ గారు? ఆ బాల్య దశలో ఉన్న విద్యార్థులకి, ఆ చదువుకునే పిల్లలకి, స్కూల్స్కి వెళ్ళే పిల్లలకి వాళ్ళకి ఏం స్ఫూర్తి ఇచ్చినట్టు? ఏమన్నా స్వతంత్ర సమరయోధులు గొప్పవాళ్ళ గురించి చెప్తే వాళ్ళలో ఒక స్ఫూర్తి, వాళ్ళలో కొంతమంది అన్న ఆ స్ఫూర్తితో ప్రజల్లో ఒక వెలుగు వెలుగుతారు, ఒక ఆలోచనలు వస్తాయి, ఒక స్ఫూర్తి, ఇన్స్పిరేషన్ వస్తుంది. అలా కాకుండా జగనన్న గోరుముద్ద, జగనన్న కోడిగుడ్లు పెడితే అసలు ఏంటి ఆయన ఏం విలువలకు ప్రతినిధి ఆయన జగన్ గారు? పిల్లలు ఏం నేర్చుకుంటారు? అందువల్ల ఈ విషయంలో ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా డొక్కా సీతమ్మ గారు మా మా వంశీకురాలు పేరు పెట్టడం మాకు చాలా గర్వం ఉంది. మా వంశం అంతా కూడా గర్వపడుతూ ఉంది. డొక్కా ఇంటి పేరు వాళ్ళంతా కూడా ఈరోజు రాష్ట్రం నుంచి నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. మాకంతా కూడా గర్వంగా ఉంది. ఆ డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టినందుకు మా తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ఒక పేదవారికి స్ఫూర్తినిచ్చే ఆమె జీవితం, ఆకలితో అలమటించే వారికి ఆమె ఇచ్చిన ఆదరణకి ఆమె గుర్తుగా ప్రజల్ని, విద్యార్థుల్ని మేల్కొల్పడం అనేది ఒక స్ఫూర్తిదాయకమైన స్టోరీ అని చెప్పి దానికి రాష్ట్ర ప్రభుత్వానికి, లోకేష్ గారికి ధన్యవాదాలు. రెండోది, రాష్ట్రంలో ఇటు మన జిల్లాలో మాచర్లలో చూసిన, మదనపల్లి కలెక్టర్ ఆఫీసులో చూసిన ప్రజలు తండోపతండాలకు వచ్చి మా భూములు కబ్జా చేశారు, మా భూములు కబ్జాలు చేశారని అర్జీలు ఇస్తూ ఉన్నారు. క్యూలో నిలబడి అర్జీలు ఇస్తూ ఉన్నారు. నేను దీన్ని బట్టి చూస్తే రాష్ట్రంలో చాలా చోట్ల భూ కబ్జాలు జరిగినాయి అనిపిస్తుంది. నాకు కూడా తెలియదు, పేపర్లు చూశాక ప్రజలు ఎందుకు అంత విరిగా వస్తున్నారో అర్థం కావట్లేదు. తిరుపతిలో, చిత్తూరులో ఇలా చాలా చోట్ల వస్తూ ఉన్నారు. అందువల్ల నేనేమంటున్నానంటే ప్రతి నియోజకవర్గంలో ప్రభుత్వానికి భూ కబ్జా రివర్స్ మేళాలు జరిగితే బాగుంటుంది. దానికి జగనన్న భూ కబ్జా రివర్స్ మేళాలు అని పేరు పెడితే బాగుంటుంది. ఆ పథకం పెట్టి వారం వారం ప్రజల దగ్గర నుంచి అర్జీలు తీసుకుంటే ఆ బాధితులంతా వస్తారు, వాళ్ళకి న్యాయం చేసినట్టు ఉంటుంది. మరి ఐదేళ్లలో ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయో తెలుస్తుంది, వాళ్ళ వాళ్ళ భూములు సెటిల్ చేయడానికి వీలుంటుంది. కాబట్టి భూ కబ్జా రివర్స్ మేళాలు ప్రతి నియోజకవర్గంలో జరగాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. సహజంగా ఏంటంటే ఎమ్మెల్యేగా ఎలక్ట్ అవ్వడానికి చాలామంది తపస్సు చేస్తూ ఉన్నారు, మీ అందరికీ తెలుసు. ఎమ్మెల్యే గెలవటం అనేది మన రాజ్యాంగంలో ఒక రెండు లక్షల మందికి ప్రజాప్రతినిధి ప్రజలు ఎమ్మెల్యే అంటే. ఎమ్మెల్యే అసెంబ్లీనే ఒక బాడీ, ప్రజలందరూ వాయిస్ అనమాట. ఐదు కోట్ల మంది వాయిస్ అసెంబ్లీ. ఆ అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి. కానీ జగన్ గారు నిన్న చేసిన తప్పు కదా, అసెంబ్లీ జరుగుతూ ఉంటే లోపల బయట అదే టైంలో ప్యారలల్గా అసెంబ్లీకి వెళ్లకుండా ఆయన ఇంట్లో ఆ కాంప్లెక్స్లో పెట్టడం అనేది చాలా తప్పు కదా. అది సాంప్రదాయ విరుద్ధం కదా, రాజ్యాంగ విరుద్ధం కదా. అలా చేయటం అనేది నీ నీ ఇంటి కంటే, నీ కాంప్లెక్స్ కంటే, నీ ఘోరాలు నేరాలు చేసే కాంప్లెక్స్ కంటే అసెంబ్లీ పవిత్రమైంది కదా. ఐదు కోట్ల మంది ఎలక్ట్ ఎలక్ట్ చేయాలి ఎన్నుకున్న హౌస్ కదా అది. అది వాయిస్ ఆఫ్ the people, అది దాన్ని గౌరవించారు. రాజ్యాంగ ఇన్స్టిట్యూట్ అది. అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని మట్టిపాలు చేయటం అది. నువ్వు తర్వాత పెట్టుకో, ఎల్లుండి పెట్టుకో, తర్వాత నెక్స్ట్ డే పెట్టుకో నీ నీ ప్రెస్ మీట్. అసెంబ్లీ జరుగుతుంటే ప్యారలల్గా పెడితే నువ్వు అసెంబ్లీని గౌ నువ్వు అసెంబ్లీ సభ్యుడు, నేను పెడితే వేరే అంశం, నేను సభ్యుడిని కాదు కాబట్టి నువ్వు సభ్యుడు, నువ్వు వెళ్ళి నీ హక్కు ఉంది, నీ హక్కుతో నువ్వు లోపల మాట్లాడి ప్రభుత్వం నిలదీయాలి. నువ్వు ప్రభుత్వం వ్యతిరేకంగా అక్కడ మాట్లాడి నీ వాయిస్ ఇచ్చినట్టయితే ఎంత బాగుండేది. ఎలాంటి విలువలో ప్రతినిధి అయ్యాడు అంటే నీ నీ ప్యాలెస్ కంటే, నీ కాంప్లెక్స్ కంటే అసెంబ్లీ పవిత్రమైంది, ఇది రాజ్యాంగ ఇన్స్టిట్యూట్, దాన్ని గౌరవించడం నీ చేత కాలేదు, అది తప్పు. ఆ మానసిక స్థితి నుంచి మీరు బయటికి రావాలని వారికి నేను విజ్ఞప్తి చేస్తాను.